హాయ్ అండి, నేను మీ ఉమా. అందరూ ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మేము మార్చి 13వ తారీఖున భద్రాచలం అయితే బయలుదేరాము. రాజమండ్రి నుంచి భద్రాచలం డైరెక్ట్ బస్ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామండి. బస్ టైం వచ్చేసి పావుతక్కువ 9 గంటలకి కరెక్ట్గా ఎక్కించుకున్నారండి. 2:15కి దింపింది బస్సు భద్రాచలంలో. దిగిపోయి నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట. మాతో పాటు నడుచుకుంటూ ఇంకా చాలామంది వస్తున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. గుడి దగ్గరలోకి అయితే వచ్చేసామండి. ఇప్పుడు పావుతక్కువ 3 అయింది కదా, స్నానం చేయడానికి 4 అలా వెళ్దాము అని చెప్పేసి అనుకున్నాము. అనుకున్నట్టుగానే 4 గంటల కల్లా గోదావరి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడైతే చాలా చీకటిగా ఉంది, కానీ అప్పటికే జనం స్నానాలు చేసేసి గోదావరిలో దీపం కూడా వదిలేశారు. మేము కూడా స్నానాలు చేసి దర్శనానికి వెళ్ళడానికి అయితే రెడీగా ఉన్నామండి. గోదావరి దగ్గర నుంచి మళ్ళీ నడుచుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. కొబ్బరికాయలు కొందామని చెప్పేసి ఆగాము. అక్కడే మేము బ్యాగు, చెప్పులు, ఫోన్లు అన్నీ కూడా అక్కడే పెట్టేసుకున్నామండి. కొబ్బరికాయలు కొనుక్కున్న చోట టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారండి, ఇప్పుడు త్వరగా వెళ్ళండి అని చెప్పేసి అన్నారండి. మేము చాలా త్వరగానే వెళ్ళాము, కానీ అప్పటికే టెంపుల్ క్లోజ్ చేశారు. మా దగ్గర ఫోన్స్ లేవండి, అందుకే ఏ టైంకి క్లోజ్ చేశారో మళ్ళీ ఏ టైంకి ఓపెన్ చేశారో కూడా నాకు తెలియలేదు. టెంపుల్లోకి 5:10కి అయితే వెళ్ళామండి. తర్వాత 8:20కి అయితే బయటకు వచ్చాము. క్యూ లైన్లో అయితే చాలాసేపు వెయిట్ చేసాము. ఫైనల్గా దేవుణ్ణి చూసాక కష్టమంతా పోయిందండి. చాలా హ్యాపీ అనిపించింది. మేము ఏమనుకున్నామంటే బస్ దిగి వెంటనే స్నానం చేయడానికి వెళ్ళిపోయి దర్శనం చేసేసుకుని ఉంటే బాగుండు అనుకున్నాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అలాగే చేయాలనుకుంటున్నాము. మార్చి 14వ తారీఖున స్వామివారిని పెళ్ళి కొడుకుని చేయడం కదండి, అందుకు భద్రాచలం అంతా చాలా సంబరంగా ఉందన్నమాట. స్వామివారికి తలంబ్రాల బియ్యం తీసుకొచ్చారండి. ఎక్కడెక్కడి నుంచో ఎంతమంది తీసుకొచ్చారోనండి. వాళ్ళంతా ఎంత పుణ్యం చేసుకుని ఉంటారో కదండి. మా కళ్ళు కూడా చాలా పుణ్యం చేసుకున్నాయండి, అందుకే మేము చూడగలిగాము. పర్ణశాలకు వెళ్ళడానికి 150 రూపీస్ అంటండి అప్ అండ్ డౌన్. ఇంకో 50 రూపీస్ ఎక్స్ట్రా అడిగారు. ఎందుకు అంటే ఇక్కడ మధ్యలో శివాలయం ఉంటుందండి. ఇది చిన్న అరుణాచలము అంటారు. సేమ్ అరుణాచలం లాగే ఉంటుంది. 50 రూపీస్ ఎక్స్ట్రా ఇస్తే నేను మిమ్మల్ని ఆ శివాలయం దగ్గర ఆపుతాను, మీరు చూసి వెళ్ళి దర్శనం చేసుకుని వద్దురు కానీ అని చెప్పేసి అన్నారు. సరేనండి డబ్బులు ఇస్తాము అని చెప్పేసి అన్నామండి. ఆటో ఎక్కించుకుని ఆయన ఈ టెంపుల్ దగ్గర అయితే ఆపారు. టెంపుల్ బయటే రాసుందండి చిన్న అరుణాచలం అని చెప్పేసి. గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నామండి. చుట్టూరు కూడా శివలింగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసారా, సేమ్ అరుణాచలం లాగే ఇక్కడ మోక్షద్వారం అని చెప్పేసి ఉందండి. నవగ్రహాలు కూడా ఉన్నాయండి. మరకత శివలింగం అండి, దర్శనం చేసుకున్నాను. ఈ టెంపుల్లో ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయండి. 12 జ్యోతిర్లింగాలు.
ఈ టెంపుల్లో మనకు దర్శనమిస్తున్నాయి. 12 జ్యోతిర్లింగాల దగ్గరికి వెళ్ళి నేనైతే దర్శనం చేసేసుకున్నాను. అద్దాల మండపం అయితే ఉందండి, చాలా బాగుంది. మేమైతే లోనికి వెళ్ళాము. స్వామివారికి దండం పెట్టుకుని చిన్నగా వీడియోస్ తీసుకున్నాం అనమాట. నేను నేహ. చూసారా, అద్దంలో కనిపిస్తున్నాం మేము. అద్దాల మండపంలోంచి అయితే బయటకు వచ్చేసామండి. ఇంకా టెంపుల్ కన్స్ట్రక్షన్లోనే ఉందండి, ఇంకా ఏవో కడుతున్నారు. నవరత్న శివలింగాలండి. శివలింగాలను కూడా దర్శనం చేసేసుకున్నాను. రుద్రాక్షల చెట్టు అయితే ఉందండి. అక్కడ పసుపు కుంకుమలు ఏమీ వేయొద్దని చెప్పేసి పెట్టారు. ఆ చెట్టుకి రుద్రాక్షలు అయితే ఇంకా కాయలేదండి. ఈ గుళ్ళోకి వస్తే అందరి దేవుళ్ళని ఒకే చోట దండం పెట్టుకోవచ్చండి. నాకు ప్రదక్షిణ చేసి రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం అయినా పట్టిందండి. ఇక్కడ ఫ్లెక్స్ కనిపిస్తుంది కదండి, ఏ రాశి వారు ఏ టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పేసి. నాదైతే వృషభ రాశి అండి. సోమనాథ జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుంటే మంచిదంట. నాకుండే దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయంటండి. ఇంకా స్వామివారిని దర్శనం చేసుకోవడానికైతే వెళ్ళే ముందు మాకు ఇలా విభూతితో నామాలు పెట్టారండి. గుడి లోపలే మాకు చేతికి కట్టుకోవడానికి తాడు ఇచ్చారండి. ఇక్కడ బయటకు వచ్చేసరికి ఫ్లెక్స్ ఉంది. ఈ ఫ్లెక్స్ లో లింగాష్టకము, శివ పంచాక్షరి మంత్రాలు అయితే ఉన్నాయండి. ఒక్కసారి చదువుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. మాకు ఈ గుడి మొత్తం తిరుగుతున్నప్పుడు చిన్న అరుణాచలమే ఇలా ఉంటే పెద్ద అరుణాచలం ఇంకెలా ఉంటుంది అనేసి అనుకున్నామండి. ఇక్కడ ఎంత బాగుంటే అక్కడ ఎంత బాగుంటుంది, మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో అనుకున్నాము.
సీతమ్మ తల్లి నార చీరలు ఆరవేసిన గుర్తులు ఇక్కడ కొండపైన కనిపిస్తాయండి. అలాగే శ్రీరాముల వారిది పై పంచి ఉంటుంది కదండి, ఆరవేసిన గుర్తు కూడా ఉంటుందండి.
అక్కడ అమ్మవారు ఉపయోగించిన పసుపు కుంకుమ రాళ్ళు కూడా అమ్ముతున్నారండి. అక్కడ ఫొటోస్ వీడియోస్ గట్టా ఏమీ తీనివ్వలేదండి. అక్కడ ఒక చైర్లో కూర్చుని అక్కడ స్టోరీ అంతా చెప్పారనమాట ఒక పెద్ద ఆయన.
కథ మొత్తం వినేసి పర్ణశాలకైతే వెళ్ళిపోయామండి. పర్ణశాల లోనంతా తిరిగి వచ్చాము, అక్కడ అంతా చూసాము. కానీ ఫోన్స్ అలౌ చేయలేదండి. ఫోన్స్ లోనికి పట్టుకెళ్ళాము కానీ లోన తీసేసుకున్నారు.
పర్ణశాల మొత్తం చూసి వచ్చేసిన తర్వాత బయట తుంటిపళ్ళు అని ఏవో ఫ్రూట్స్ అమ్ముతున్నారండి. అవైతే చాలా బాగున్నాయి. ఇంకా చీమ చింతకాయలు కొనుక్కున్నాము. అక్కడే రెగోడియాలు కూడా అమ్ముతున్నారు, వాళ్ళు తయారు చేసినవి, అవి కూడా కొనుక్కున్నాము. టేస్ట్ విషయానికి వస్తే మొత్తం అన్నీ బాగున్నాయండి. పర్ణశాల నుంచి మళ్ళీ భద్రాచలం అయితే వెళ్ళిపోయామండి. మేము వెళ్ళేసరికి 1 అలా అవుతుంది. భోజనం చేసేసాము. ఇంకా మళ్ళీ బస్ స్టాండ్లోకి వెళ్ళిపోయి
భద్రాచలం బస్ స్టాండ్ నుంచి రాజమండ్రి బస్ స్టాండ్కి మళ్ళీ టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామండి. రాజమండ్రి బస్ స్టాండ్కి వచ్చేసరికి 10 అలా అయ్యిందండి. సేఫ్గా ఇంటికైతే రీచ్ అయిపోయాము.